హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు అయితే మీ అందరితో పాటు థర్స్డే రోజు మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఈ వీడియో చూసేదానికంటే ముందు మన ఛానల్లో వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే, అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. And me friends and family members కూడా ఈ వీడియోస్ని అలాగే మన ఛానల్ని షేర్ చేయండి. సో మీ సపోర్ట్ అనేది నాకు వీలైనంత వరకు ఇస్తూ ఉంటే నేను ఇంకొంచెం ముందుకైతే వెళ్ళడానికి నేను ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ప్లీజ్ అందరూ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ నచ్చుతున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా, ఓకేనా. ఇంకా థర్స్డే రోజు మార్నింగ్ అయితే నేను కరెక్ట్గా ఒక 5, 5:30కి లేచేస్తానులేండి. మనమైతే ఇంకా మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ వాకింగ్ అయితే వెళ్తున్నాను కాబట్టి ఇంకా నేను ఖచ్చితంగా లేచేస్తానమాట. లేచి అయితే కరెక్ట్గా 1 అవర్ 5:30, 5:40కి స్టార్ట్ అవుతాము. 6:30, 6:40కి అంతా ఇంటికి వచ్చేస్తాను వాకింగ్ చేసుకొని. మినిమం ఒక 3 or 4 kilometres అయితే వెళ్తామన్నమాట. ఇంకా వెళ్ళేసి ఇంకా రాగానే బయట అయితే చెత్తలోటు చేసి ముగ్గు పెడుతూ ఉన్నాను. సో మామూలుగా అయితే మనము ఫ్రైడే, ట్యూస్డే 2 టైమ్స్ మాత్రమే కల్లాపి చల్లి ముగ్గులు పెడతామన్నమాట పేడతోటి. మిగతా డేస్లో అంతా కూడా నార్మల్గా నీళ్ళు చల్లేసి ముగ్గు పెట్టేస్తాను. అండ్ డైలీ అయితే నీళ్ళు చల్లి ముగ్గు పెట్టనండి, నిజం ఒప్పుకోవాలి. ఒక్కొక్క రోజు మాత్రం నేను బద్ధకం కానీ లేకపోతే అట్లా పాలమారి ఉండిపోతానమాట. ఒకవేళ వాకింగ్ వెళ్ళడం లేట్ అయినా, లేకపోతే ఇంట్లో పిల్లలతో కొంచెం లేట్ అయినా వంట చేయడం, టిఫిన్ చేయడం ఇవి. సో అలాంటప్పుడు నేను చెత్తలు ఉడ్చేసి సైలెంట్ అయిపోతాను అనమాట. మిగతా డేస్లో మాత్రం నేను ఖచ్చితంగా నీళ్ళు చల్లి ముగ్గు పెడతాను అండ్ కల్లాపి కూడా చల్లుతాను. సో ఇంట్లో కూడా చాలా వర్క్ ఉంటుంది, మీరు చూసినంత సింపుల్గా అయితే ఉండదండి నా లైఫ్ స్టైల్ అయితేను. ఇంట్లో ప్రతిదీ కూడా నేనే చేసుకుంటాను కాబట్టి సో నాకు కొంచెము వర్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ కొంతమంది ఖచ్చితంగా కామెంట్స్ పెడతారు, నేను వాటిని చూసి డిలీట్ కూడా చేస్తూ ఉంటాను. అది కూడా ఎక్కువ మంది ఉంటారనమాట, పర్టికులర్గా ఒకరిద్దరే టార్గెట్ చేసి అంటూ ఉంటారు. మనమేం వాటి గురించి ఇప్పుడు డిస్కషన్ అవసరం లేదు, బట్ చెప్తున్నాను టాపిక్ వచ్చింది కాబట్టి. ఇవి కూడా పెద్ద పనులేనా, ఈ పనులు కూడా చేసి వీడియోస్లో పెట్టి డబ్బులు సంపాదించేస్తున్నాం అన్నట్లు. ఏ పనైనా కానీ, మన ఇంట్లో పనైనా కానీ మనం కష్టపడకుండా అయితే మనకి ఏది ఊరికే రాలేదు కదండి. యూట్యూబ్ వాడు కూడా మనకేం ఫ్రీగా ఇవ్వట్లేదు కదా. మన వీడియోలు కష్టపడి ఇంట్లో ఫ్యామిలీని రన్ చేసుకుంటూ ఏదో ఒక వీడియో తీసి పెడుతూ ఉంటే ఈ లైఫ్ స్టైల్ నచ్చి చూసి సపోర్ట్ చేసే వాళ్ళ వల్ల నాకు ఒక 10 రూపాయలు వస్తుంది. నా కష్టంతోనే కదా నేను సంపాదించుకుంటున్నాను. ఎవరిని మోసం చేసో లేకపోతే ఎవరి డబ్బు తినేసి నేను సంపాదించట్లేదు కాబట్టి మీకేం పోయేదేం లేదు. నచ్చితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి, ఎంకరేజ్మెంట్ లాగా ఉండేలాగా. అంతేకాని డిస్కరేజ్ చేసి బాధ పెట్టేలాగా ఇంకా ఎందుకురా ఇవి పెట్టాం అనే ఫీలింగ్ రాకుండా కొంచెం లేడీస్ని అందులోనూ ఇంట్లో ఉంటూ ఫ్యామిలీని రన్ చేసుకుంటూ ఇలా యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని ఏదో ఫ్యామిలీకి సపోర్ట్గా ఉందాము అని ఆలోచించే ప్రతి ఒక్క ఉమెన్కి కూడాను మీరు సపోర్ట్ చేసి మంచి కామెంట్స్ తోటి బూస్టింగ్ అయితే ఇస్తారని చెప్పేసి నేను మార్నింగ్ బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. అండ్ ఇంకా బయటంతా నీళ్ళు చల్లి ముగ్గు పెట్టేసి లోపలికి వచ్చేసాను. ఇంక నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. సో స్నానం అవి చేసేసుకున్నాను. ఇంకా తొందరగా అయితే ఇంకా టిఫిన్ అవి రెడీ చేయాలన్నమాట.
దోశ పిండి అయితే ఉంది, దోశలు వేసిమని చెప్పారు పిల్లలైతే. మామూలుగా ఇడ్లీ ఎక్కువగా తినము, దోశలే తింటాము. ఇంక ఈ రోజు అయితే నేను చట్నీ, అలాగే కారం చట్నీ, పల్లి చట్నీ రెండు కూడా ప్రిపేర్ చేద్దాం అనుకుంటూ ఉన్నాను అనమాట. సో కాబట్టి ఖచ్చితంగా పిల్లలు కారం దోశ అడుగుతారు. సో నేను గెస్ చేస్తూ ఉన్నాను, మళ్ళీ వాళ్ళు ఏమడుగుతారో తర్వాత చూపిస్తానులేండి మీకు. సో ఆ విధంగా అయితే ఇంకా నైటే గిన్నెలన్నీ కూడా కడిగి మొత్తం ఇట్లా సెట్ చేసి పెట్టేసి ఉంటాను అనమాట కిచెన్లో. నైట్ డిన్నర్ చేసినవి ఇవన్నీ కడిగేసి అన్నీ స్టాండ్కి ఇట్లా వేసేసి స్టవ్ అంతా తుడిచేసి పడుకుంటాను కదా. మార్నింగ్ లేచేసరికి బయట నీళ్ళు చల్లేసి ముగ్గు పెట్టేసి వచ్చేసామనుకోండి, ఫ్రెష్గా ఉంటుంది అనమాట మైండ్. అండ్ కిచెన్లోకి రాగానే చూడండి ఇంత నీట్గా ఉంటే ఎవరికైనా అసలు ఇంకా చిరాకు అనేది రాదు, ప్రశాంతంగా వంట పనులు అయితే చేసుకుంటామన్నమాట. సో అట్లా నేను కూడాను ఇంకా ఈ విధంగా అయితే నేనైతే కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా చకచకా టిఫిన్ అవి రెడీ చేయాలి, ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి కాబట్టి. సో మామూలుగా అయితే నాకు చిన్నప్పుడు విషయాలన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయన్నమాట. పెళ్ళికి ముందు ఏంటంటే ఒక చిన్న టాపిక్ గుర్తొచ్చింది, అది చెప్తాను మీకు. పెళ్ళికి ముందు మా అమ్మ ఏదైనా పని చెప్తే నేను చేసేదాన్ని కాదనమాట. అఫ్కోర్స్ ఇప్పుడు వెళ్తా కూడా చెయ్యనులేండి. సో ఎందుకో మా అమ్మ నాకు చేసి పెడితే హ్యాపీగా తినాలని ఒక ఇది ఉంటుంది. బట్ వాళ్ళు వస్తే చేసి పెడతాను అండ్ నేను కూడా చూసుకుంటాను మంచిగానే. కాకపోతే ఎందుకో మా అమ్మ ఉన్న రోజులు మా అమ్మ చేతి వంట తినాలి, మా అమ్మ చేసి పెడితే నేను కూర్చొని తినాలి అని ఉంటుందన్నమాట. ఎందుకంటే అమ్మ ఉన్న రోజులే కదండి మనం ఇలాంటి పనులన్నీ చేయగలుగుతాం, కూర్చొని హ్యాపీగా మహారాణులాగా తినేసి రాగలుగుతాం. సో అందుకని చెప్పేసి అనమాట నాకు మా అమ్మ చేతి వంట ఇష్టం, అలాగే మా అమ్మ చేసి పెడితే తినాలని కూడా ఇష్టం అనమాట. సో అందుకే బట్ ఇక్కడికి వస్తే మాత్రం మీరు కూడా వీడియోస్లో చూస్తూ ఉంటారు కదా, నేనే నా చేతులతో స్వయంగా ఏం కావాలన్నా చేసి పెడుతూ ఉంటానన్నమాట ఎవరు వచ్చినా కూడాను. బట్ ఎక్కడికి వెళ్ళినా నేను నాకు తోచినంత పని చేస్తాను. అండ్ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే ఇంక మొత్తం పని నేనే చేస్తాను, మీరు కూడా చూస్తూ ఉంటారు కాబట్టి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రమే నేను పెద్దగా ఏ పని చేయను అనమాట. అమ్మ చేసి పెడితే హ్యాపీగా తిని కూర్చుంటాను. అది అంటే అక్కడ నా ఉద్దేశం ఏంటంటే పని చేయకూడదు, అమ్మకి హెల్ప్ చేయకూడదు అనే థాట్ కాదు. అమ్మ చేతులతో చేసి పెట్టిన వంట తిని సంతోషంగా అక్కడ ఎంజాయ్ చేసేసి రావడం అనమాట నా థాట్ అయితే. అంతే, ఇక్కడికి వస్తే ఎలాగూ మన లైఫ్ స్టైలే ఉంటుంది కాబట్టి. సో ఆ విధంగా ఇంకా నెక్స్ట్ పిండి అంతా దోశకి కలిపి పెట్టేశాను. ఇంక పిల్లల్ని అడిగాను అనమాట, వాళ్ళైతే ఇంకా కారం దోశలు కావాలన్నారు. కారం చట్నీ అంటే మా పిల్లలు ఏంటంటే మార్నింగ్ నిద్ర లేవగానే వచ్చి అడుగుతారనమాట నన్ను, అమ్మ ఈరోజు ఏం చేస్తాను టిఫిన్ అని చెప్పేసి. సో అట్లా ఇంక ఈరోజు దోశ, కారం చట్నీ, పల్లీ చట్నీ చేస్తానని చెప్తే ఇంకా కారం దోశలు వేసిమన్నారు. సరే అని చెప్పి ఇంక ఇక్కడ పల్లీ చట్నీ వేసేద్దాం ఫస్ట్, మళ్ళీ కారం చట్నీకి రెడీ చేసుకుందాం అని చెప్పేసి వేస్తూ ఉన్నాను. 8:20, 8:10 ఆ టైంకి అట్లా అన్నీ కూడా రెడీ అయిపోతాయి అన్నమాట పిల్లలు. మళ్ళీ టైంకి స్కూల్కి అయితే వెళ్ళిపోవాలి కాబట్టి. ఇలా స్కూల్ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా 5 లేకపోతే 5:30 ఈ టైంకి లేస్తేనే నాకు ఇంట్లో పర్ఫెక్ట్గా అన్ని పనులు అవుతాయి. కొంచెం లేట్ అయినా కూడాను ఇంకా ఏ పని కూడా అవ్వదన్నమాట నాకు. సో అందుకని చెప్పేసి నేను ఎగ్జాక్ట్గా అలారం పెట్టేసుకుంటాను. డైలీ కూడా 5కి పెట్టేస్తాను. ఒక 10 నిమిషాలు అటు ఇటుగా లేచేస్తాను. ఇంకా 1 అవర్ వాకింగ్ కంపల్సరీ వెళ్తాను. అండ్ తొందరలోనే మీకు నేను ఎంత వెయిట్ లాస్ అయ్యాను, అలాగే నేను వెయిట్ లాస్ కోసం ఎంత కష్టపడ్డానని చెప్పేసి కూడా మీకు వీడియో అయితే నేను షేర్ చేస్తానులేండి విత్ ప్రూఫ్స్ తోటి.
అండ్ ఇంకా కారం చట్నీ, పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కారం చట్నీ కోసం అయితే ఇంకా ఆనియన్, టొమాటో, పండు మిర్చి ఇవన్నీ కూడా కడిగేసుకుంటూ ఉన్నాను. మళ్ళీ మీరు అంటారు కదా, మీరు ఏది కడగరా, కడగకుండా చేసేస్తారని. కడిగేట్టు మీకు చూపించము అంతే, దానికే మేము అట్లా చేసేస్తామా చెప్పండి. కడుపుకు తినే ఫుడ్ కదా, ఎవరైనా నీట్గానే చేసుకుంటారు. ఎప్పుడో ఒకరోజు కొత్తిమీర కడగడం మర్చిపోయాను నేను. సో దాన్ని పట్టుకొని కడిగి చెయ్యరా మీరు, మీరు ఇలానే తినేస్తారని చెప్పేసి కామెంట్స్ పెడుతూ ఉంటారు. ఎవరైనా కడుపుకు తినే తిండేనండి, నీట్గా చేసుకునే తింటారు, అంత గలీజ్గా ఎవరు ఉండరు. ఒక్కొక్క రోజు మతిమరుపు వచ్చేసి టెన్షన్స్ వల్ల అట్లా మర్చిపోతూ ఉంటాం, 1-2 వాష్ చేయడం అంతే. ఇంకా కారం చట్నీకి అయితే పండు మిరపకాయలు కనుక వేసుకున్నామంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో అందుకని చెప్పేసి నేను కారం చట్నీ కోసమనే నేను ఒక 4-5 రోజుల నుంచి ఈ పండు మిర్చి చేసి అంటే పచ్చిమిరపకాయల్ని అట్లా పండు మిర్చి అయ్యేదాకా బయట పెట్టుకొని ఉన్నాను అనమాట. ఇంకా అవి ఈరోజు అయితే వాడుతూ ఉన్నాను. ఇంకా కారం చట్నీ అయితే నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో పెట్టాను ఎలా చేయాలని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే జస్ట్ నార్మల్గా చెప్పేస్తాను. సో మామూలుగా అయితే ఇంకొక 2 ఆనియన్స్, ఒక 4 లేదా 3 పెద్ద పెద్ద టొమాటోలు, ఇంకా పండు మిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర, ఇంకా జీలకర్ర, కొంచెం ఉప్పు ఇవైతే వేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని అయితే వెల్లుల్లి కూడా వేసుకొని, ఒక వెల్లుల్లి ఆనియన్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటే కారం చట్నీకి బాగుంటుంది. అండ్ కంపల్సరీ జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా ఫ్లేవర్ మంచిగా ఉంటుందన్నమాట జీలకర్ర వేసుకోవడం వల్ల అయితే. ఇంక ఇవన్నీ కూడా పచ్చివేనండి, మనం ఏం ఫస్ట్ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా ఇక్కడ చూపిస్తున్న విధంగా పచ్చివే అన్నీ కూడా కట్ చేసి వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని దాని తర్వాత మనం తిరగబాత అనేది వేసుకోవాలి. ఇంకా తిరగబాతలో కూడా జస్ట్ ఆయిల్ వేసేసుకుని ఆవాలు, కరివేపాకు, కొంచెం పసుపు ఇవి మాత్రం వేసేసుకుని దాని తర్వాత అయితే ఇంకా కాసేపట్లో ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకున్నాం అనుకోండి, పచ్చివాసన అంతా పోయి మనకి టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. ఇంకైతే కారం చట్నీ కూడా రెడీ అయిపోయింది. అటుపక్క అయితే పెట్టేశాను తిరగబాత వేసి, అంటే ఉడికిస్తూ ఉన్నాను అనమాట మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు. ఇంకా దాని తర్వాత అయితే నిన్న అమావాస్య తలగేసాం కదా, సో అప్పుడైతే ఇంకా ఉద్దిపప్పు పిండి అయితే మిగిలిందనమాట. సో అది మిగిలిన పిండిని అయితే ఒక 5-6 వడలేమో అయ్యాయి, మరీ ఎక్కువేమో అవ్వలేదు. నేను అక్కడికి చిన్న చిన్నగా వేసాను అనమాట, తలా ఒక 2 వచ్చేలాగా అయితే వేసాను. సో కరెక్ట్గా ఒక 8 7 అయ్యాయి అనమాట. ఇంకా టిఫిన్కే వేసేసానండి. మళ్ళీ మధ్యాహ్నం కంటే పిండి ఇప్పటికే మనం నిన్న మార్నింగ్ వేసాం కదా, ఎందుకులే ఫ్రిడ్జ్లో పెట్టడం అని చెప్పేసి నేనైతే ఇంకా మార్నింగ్ టిఫిన్కే వేసేసాను. కరెక్ట్గా మనిషికి 2 2 చొప్పున అయితే తిన్నామన్నమాట. సో ఇంకా చేత్తో వేస్తున్నాను కదా, గారెలు అయితే ఇట్లా చేత్తో వేసుకోవడం కూడా చాలా బాగుంటాయి. ఇంతకుముందు నేనేంటంటే స్టార్టింగ్లో నాకు ఇట్లా చేత్తో వేయడం రాకుండా అయితే మనము టీ వడకట్టే గరిటె ఉంటుంది కదా, దాంతో అయితే నేను వడలు వేసేదాన్ని. మళ్ళీ ఇంకా నేర్చేసుకున్నాను అనమాట. ఎవరైనా అంతేనండి, పుట్టగానే అలాగే పెళ్ళికి ముందు ఏది కూడా నేర్చుకొని రాము, అన్నీ కూడా అనుభవంతో నేర్చుకునేవి కొన్ని ఉంటాయి మన లైఫ్లో. వాటితో పాటు మెయిన్గా వంటలు అనమాట. అసలు పెళ్ళికి ముందు నాకైతే ఏ వంట రాదు, వంట అంటే అన్నం కూడా నేను సరిగా చేయను అనమాట. పెళ్ళి ఇంకొక 2 నెలల్లో పెళ్ళుందనంగా అన్నం చేయడం మాత్రం నేర్పించారు. బట్ అది కూడా గంజి గంజిగా చేసేసేదాన్ని, ఎక్కువ ఉడకపెట్టేసేదాన్ని, నున్నగా అయిపోయేది, ఇంకా అసలు సంగటి కూడా పనికి రాకుండా చేసేసేదాన్ని అనమాట ఆ రైస్ని అయితే. అట్లా చేశాను. బట్ పెళ్ళైన తర్వాత నేను ఎంత ఇంట్రెస్ట్ పెట్టి నేర్చుకున్నానంటే వంటలు చేయడం అయితే, ఎందుకంటే నాకు ఎవరైనా ఒక మాట అంటే నేను అస్సలు తీసుకోలేనమాట. నా తప్పు ఉండి మాట్లాడినా నేను ఒప్పుకుంటాను, కానీ నా తప్పు లేకుండా ఏదన్నా అంటే నేను అస్సలు ఒప్పుకోను. అలాంటిది పెళ్ళైన కొత్తల్లో చాలా ఫేస్ చేశానమాట, వంటలు చేయడం రాకుండా. అందుకని చెప్పేసి. కానీ నాకు చాలా వరకు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మంచిగా వంటలు నేర్పించారులేండి, సపోర్ట్ చేస్తూ. సో అట్లా పెళ్ళికి ముందు నేను ఏది నేర్చుకోలేదు. పెళ్ళి అయిన తర్వాత నేను వంటలన్నీ నేర్చుకున్నాను. అండ్ నేను పలమనేరుకి ఫ్యామిలీ వచ్చిన తర్వాత ఇంకా మంచిగా వంటలు నేర్చుకున్నాను అనమాట. అంతకుముందు అయినా పెద్ద పెద్దగా ఏం రాదు కానీ, బట్ ఇక్కడికి పలమనేరుకి వచ్చిన తర్వాత అయితే ఇంకా పర్ఫెక్ట్గా ఏది ఎలా చేయాలి, ఎంత క్వాంటిటీలో చేయాలి, ఎంతమందికి ఎంత చేయాలి, ఇలాంటివన్నీ కూడా నేను నేర్చుకున్నాను. ఇంకా వంటలు అట్లా రోజు రోజుకి ఒక్కొక్కటిగా నేర్చుకున్న తర్వాత ఇంకా ప్రతి ఒక్కరికి నేను చేసేవి నచ్చడము, ఇంకా వాళ్ళు నన్ను మెచ్చుకోవడం, ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతుందన్నమాట. వంటల్లోనే కాదండి, ఎందులో అయినా సరే మనం చేసే పనుల్లో ఎవరైనా మనకి ఎంకరేజ్ చేస్తూ ఒక మంచి కాంప్లిమెంట్ ఒకటి ఇచ్చారంటే దానిపైన ఇంకా శ్రద్ధ పెరుగుతుంది, ఇంకా ఇంకా చేయాలనే తపన పెరుగుతుంది. సో అందుకే నేను స్టార్టింగ్లో కూడా చెప్పాను కదా, మీకు వీలైతే ఎవరైనా నెగిటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు ఒక నలుగురికి సపోర్ట్ చేసి ఒక మంచి కామెంట్ పెట్టి చూడండి. ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది వాళ్ళలోకి వస్తుంది. ఇంకా మంచి వీడియోస్, మంచి కంటెంట్ ఇవ్వాలని ట్రై చేస్తారు. నేననే కాదు, నాలాంటి క్రియేటర్స్ ఎంతోమంది ఇలాంటి ఫేస్ చేస్తుంటారు కాబట్టి నేను అందరి కోసం చెప్తున్నాను. అండ్ రీసెంట్ టైమ్స్లో మన ఛానల్లో కూడా నేను ఇట్లాంటి టాపిక్స్ పెడుతూ ఉన్నప్పుడు కొంతమంది యూట్యూబ్ క్రియేటర్స్ కూడా నాకు కామెంట్స్ చేశారు. అలాగే పర్సనల్గా ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఇన్బాక్స్లో మెసేజ్ చేశారనమాట. సో మేము కూడా ఇట్లా ఒకప్పుడు యూట్యూబ్ ఛానల్స్ పెట్టామండి, ఇంత సబ్స్క్రైబర్స్ ఉన్నారు, బట్ నేను నెగిటివ్ కామెంట్స్ తీసుకోలేక మేము స్టాప్ చేసేసాము, మా ఫ్యామిలీలో కొంచెం ఇట్లాంటి నెగిటివ్ కామెంట్స్ వస్తే ఇబ్బంది పడతారని కొంతమంది. దాని తర్వాత ఈ సోషల్ మీడియాలో మనము ఎంత సక్సెస్ అవుదామని వచ్చినా కూడా అవ్వనివ్వరు కొంతమంది అని చెప్పేసి అలా కొన్ని నాకు పర్సనల్గా కూడా పెట్టారనమాట కొంతమంది క్రియేటర్స్. సో నేనైతే ఒకటే చెప్తాను, మనల్ని తొక్కేయాలని చూసేవాళ్ళు, లేకపోతే మనం బాగుపడుతున్నామని ఎప్పుడెప్పుడు వీళ్ళని కిందకి లాగేద్దామని చూసేవాళ్ళు, లేకపోతే మనము గెలుస్తామేమో అన్న భయంతో ఓడిపోయేలాగా చేసేవాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు మన లైఫ్లో. బట్ వాళ్ళు అలా చేస్తున్నారు కాబట్టి మనం ఇంకా షరతు కన్నా చేసి బ్రతికి చూపించాలి. అంతేకాని వాళ్ళేదో చేసేస్తున్నారు, వాళ్ళేదో అనేస్తున్నారు, నెగిటివ్ కామెంట్స్ పెట్టేస్తున్నారు అని చెప్పేసి మన లైఫ్ను మనం ఇక్కడితో స్టాప్ చేసేసామంటే వాళ్ళు హ్యాపీగానే ఉంటారు, నష్టపోయేది మనము, మన ఫ్యామిలీ అన్నమాట. కాబట్టి మన గోల్ని మనం రీచ్ అవ్వాలన్నా, లేకపోతే మనం అనుకున్నవి మనం సాధించాలన్నా ఖచ్చితంగా అన్నిటినీ ఫేస్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. మిగతాది దైవ నిర్ణయం అనమాట. మంచి చెడు భగవంతుడు చూసుకుంటారు. ఎవరెంత చేస్తే అంత పుణ్యం వాళ్ళకు వస్తుంది. అంతకుమించి నేను ఇంకేం చెప్పలేను. నేను కరెక్ట్గానే చెప్పానని అనుకుంటూ ఉన్నా. మీ అభిప్రాయం ఏంటో నాకు కమెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఇంకా టిఫిన్ అవి తినేసాను నేను కూడా పిల్లలతో పాటే కలిసి, నాకు బాగా ఆకలేస్తూ ఉన్నింది. ఇంకా తినేసి పిల్లల్ని కూడా రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేశాను. దాని తర్వాత ఇంకా వంటకైతే పెట్టాను అనమాట. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను ఇక్కడైతేను.
హాయ్ ఫ్రెండ్స్, సో అందరికీ గుడ్ మార్నింగ్. ఇంక ఇప్పుడే పిల్లలు అయితే వెళ్ళిపోయారు, మార్నింగే బ్రేక్ఫాస్ట్ అవి చేసేసాను, తినేసి వెళ్ళిపోయారు స్కూల్కి అయితే. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా 10:30 అయింది టైము. ఇప్పుడే వీడియో పబ్లిష్ చేసేసి ఇంకా దాని తర్వాత అయితే లంచ్కి రైస్ పెట్టేశాను.
ఇంకా సాంబార్లు అవేమి కూడా చేయలేదు. నేను అమావాస్య మొక్కాం కదా, సో ఆ సాంబారు రసము ఇవన్నీ అన్ని వెరైటీస్ మిగిలిపోయినాయి. ఇంకా అవే వేడి చేసేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలు కూడా రసం అన్నం ఇవ్వమని చెప్పారు. సో అట్లనే ఇంకా రసం అన్నం ఇంకా ఫ్రూట్స్ అవి ఉన్నాయి, ఇవన్నీ ఇచ్చేద్దాంలే అని చెప్పేసి నేనైతే ఇంకా ఓన్లీ రైస్ మాత్రం పెట్టేశాను. సో ఇంకా లంచ్ బాక్స్ కట్టేసామంటే ఈ పని అయిపోతుంది. ఇంకా బట్టలు అవి ఆరేయాలి తీసుకెళ్ళి. సో ఫ్రూట్స్ అయితే చాలా ఉన్నాయి, అందుకే ఏది కట్ చేసి పెడదామనేది అర్థం కాలేదు. సో అదనమాట. ఇంక ఇప్పుడు సాంబార్లు అయితే వేడి చేస్తూ ఉన్నా.
ఇంకా ఈరోజు అయితే ఫ్రూట్స్ చూసారు కదండి, ఇంట్లో ఇన్ని ఉన్నాయన్నమాట. చెప్పాను కదా ఫ్రూట్స్ ఒక్కొక్క రోజు ఏంటంటే ఎక్కువగా ఉంటాయి, ఒక్కొక్క రోజు అసలు ఇంట్లో ఏముండవన్నమాట. మామూలుగా నాకు ఎప్పుడైనా బోర్ కొడుతుంది ఏదైనా తిందామంటే కూడా ఇంట్లో ఏమీ దొరకవు తినడానికి. బట్ నిన్న తలిగేసాం కాబట్టి ఇంకా బనానా, ఆపిల్స్, ఇంకా మ్యాంగోస్ ఉన్నాయి. దాని తర్వాత స్వీట్ కూడా ఉందన్నమాట, గులాబ్ జామే ఇది కూడాను. కాకపోతే దాన్ని డిఫరెంట్గా చేశారనమాట. మనం మామూలుగా రౌండ్ రౌండ్గా పెద్ద పెద్దగా చేసుకుంటాం కదా, అట్లా కాకుండా ఇవి కొంచెం చిన్న చిన్నగా షేప్ వేరే మారింది. సో బట్ గులాబ్ జామే అనమాట అది కూడాను. ఇంకా ఇన్ని రకాలు ఉన్నాయి. వీటినైతే కొంచెం ఫ్రూట్ సలాడ్ లాగా మిక్స్ చేసేద్దామని చెప్పేసి ఉన్న ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేస్తూ ఉన్నాను. మ్యాంగోస్ అయితే ఈసారి మాత్రం దండిగా తినేసాం మేము, అసలు మస్తుగా తిన్నామన్నమాట. ఎన్నెన్ని తిన్నామంటే ఈసారి అయితే మేము ఫుల్గా, మామూలుగా ప్రతిసారి కూడా ఒకసారి రెండు సార్లు అంతే, బట్ ఈసారి మాత్రం సీజన్ మొత్తం తినేస్తున్నాం అనమాట మేమైతే. అండ్ ఇంకా నెక్స్ట్ పిల్లలకైతే ఇంకా ఉన్న యాపిల్ అలాగే మ్యాంగో, బనానా ఇవన్నీ కూడా మిక్స్ చేసేసి, బనానా అయితే నేను తొక్క తీయకుండానే పెట్టించేస్తున్నాను లేండి, ఎందుకంటే అది కొంచెం బ్లాక్ అయిపోతుంది కదా. సో ఇంకా ఇవే పట్టలేదన్నమాట. పట్టినంత వరకు మ్యాంగో అలాగే యాపిల్ మిక్స్ చేసేసాను. ఇంకా సపరేట్గా అరటి పండుని సపరేట్గా పెట్టించేస్తే మళ్ళీ వాళ్ళు లంచ్ తినేటప్పుడు తినేస్తారనమాట. ఇవైతే బ్రేక్ టైంలో తింటారు ఈ మ్యాంగో ఇవన్నీ. సో ఇంకా స్వీట్ కూడా ఒక 3-4 అయితే పెట్టిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా వీళ్ళు ఒకరే తినర్లేండి ఇవన్నీ, మళ్ళీ అంటారేమో ఇన్ని తింటారా మీ పిల్లలు అని చెప్పేసి. ఇవి మా పిల్లల కోసం మాత్రమే కాదు, నేను చాలా టైమ్స్ చెప్పుంటాను మీకు వీడియోస్లో కూడాను, ఇవి మా పిల్లలు మాత్రమే తినరు, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా తింటారు. అండ్ నేనైతే ప్రతిదీ కూడా మా పిల్లలకి ఇలానే అలవాటు చేస్తానన్నమాట. నా స్వార్థం నాది, మేమే తినేయాలి, మేమే బాగుపడిపోవాలి, మేమే ఉండిపోవాలి అట్లా కాకుండా నలుగురికి పెట్టడం అనేది నేను చిన్నప్పటి నుంచే మా పిల్లలకి నేర్పిస్తున్నాను అనమాట. ఇన్ కేస్ మనకు లేకపోయినా ఎవరైనా ఆకలి అంటే పెట్టండి, అలాగే దాంతోపాటు ఇంకొంచెం ఇట్లా ఏదైనా హెల్ప్ చేయడము ఇలాంటివన్నీ కూడా నేను నేర్పిస్తూ ఉంటాను. సో అట్లనే ఇంకా ఈ రోజు కూడా ఇవన్నీ వేసి పంపిస్తున్నాను కదా, ఆల్రెడీ పొద్దునే చెప్పేసి వెళ్ళారనమాట మా పిల్లలు, అన్ని స్నాక్స్ పెట్టమా నేను మా ఫ్రెండ్స్ అంతా తింటామని. సో అట్లా ఇంక ఇవన్నీ కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి ఇస్తారు అండ్ వీళ్ళు కూడా తింటారు. లంచ్ అయితే ఇంక అన్నీ రెడీ అయిపోయింది.
సో ఇంకా లంచ్ అయితే అన్నీ వేసి పెట్టేసాను పిల్లలకి. కొంచెం అన్నము వేడిగా ఉంది, సాంబార్లు వేడి చేశాను కాబట్టి అవి కూడా వేడిగా ఉంది. సో కొంచెం చల్లారిన తర్వాత వేస్తే మూత ఊడిపోకుండా ఉంటుంది. వేడి మీద వేసామనుకోండి మూత పగిలిపోయి వచ్చేస్తుంది, మొత్తం చిందిపోతుంది బ్యాగ్ అంతా. కాబట్టి ఇంకైతే కొంచెం చల్లారిన తర్వాత అన్ని బ్యాగ్స్ సర్దేస్తాను బాస్కెట్స్కి. ఇంకా మా వారికి కాల్ చేస్తే ఇప్పుడు కరెక్ట్గా 11 అయింది టైము. సో ఇంకా ఇంకొక 10-15 నిమిషాల్లో చల్లారిపోతుంది. మళ్ళీ అన్నీ క్లోజ్ చేసి బాస్కెట్లో పెట్టించేస్తామంటే ఆయన తీసుకెళ్ళి ఇచ్చేస్తారు.
సో అదనమాట. ఇంక ఈరోజు లంచ్ అయితే సింపుల్గానే ఓన్లీ రైస్ ఒకటే పెట్టాను, మిగతా అన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా అదే గడిపేస్తున్నాం. ఇంక ఇన్ని రకాలు ఉన్నాయి కాబట్టి సరిపోతాయి, హ్యాపీగా తినేస్తాం ఏదో ఒకటి దాంట్లో. సో ఇలాగే ఉంటుందండి నా డైలీ రొటీన్ అయితేను పిల్లలు స్కూల్ ఉన్నప్పుడైతే. బట్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిఫరెంట్ వంటలు కానీ లేకపోతే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అంతకు మించి అయితే కొంచెం కొంచెం చేంజ్ అవుతుంది డైలీ లైఫ్ అనేది, అంతేగాని మిగతా అంతా సేమ్ టు సేమ్ అనమాట, ఇదేలాగా ఉంటుంది. సో ఇది మీ ఇంట్లో ఈరోజు ఏం స్పెషల్ చేస్తారు మీ పిల్లలకి బాస్కెట్ అని చెప్పేసి కామెంట్స్ షేర్ చేయండి. ఓకేనా? Thank you.
So ఇంకా చూసారు కదండి, ఇది ఈ రోజు వీడియో అయితే. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.